కడుపు నింపే ఉద్దేశంతో తెలుగుదేశం హయాంలో అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. 2016లో సచివాలయం పక్కనే అన్న క్యాంటీన్ను అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ప్రారంభించారు. తర్వాత కాలంలో రాజధాని నిర్మాణ పనులు ఆగిపోవడం, అన్న క్యాంటీన్లు తీసివేయడంతో అక్కడి నిర్మాణాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. నాడు ప్రారంభించిన క్యాంటీన్ వద్ద పరిస్థితి ఎలా ఉంది అనే వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలో భాగంగా 5 సంతకాలను చేయటం, అందులో ప్రథమంగా చూసుకుంటే మూడవ సంతకం అన్నా క్యాంటీన్ పైనే చేయటం జరిగింది. అన్నా క్యాంటీన్ అసలు 2019 నుంచి 2014 ఆ కాలంలో జరిగిన టైంలో అన్నా క్యాంటీన్ అసలు ఎప్పుడు ప్రారంభమైంది, అన్నా క్యాంటీన్ని మొదటిసారి ఎక్కడ ప్రారంభించారనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాను. రాజధానిలో ఉన్న ఏదైతే సచివాలయం పక్కనే ఉన్న అక్కడ ప్రాంతంలో కూడా అన్నా క్యాంటీన్ని మొదటిసారి రాష్ట్రంలో కూడా ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించిన దానికి సూచనగా మనకు శిలాఫలకం కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే ఉంది. మనం చూసుకుంటే ntr anna canteen ప్రారంభోత్సవం తేదీ 25/6/2016, ప్రారంభికులు గౌరవ మాన్యశ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్. అప్పుడు అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఇదే మొదటి అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ ప్రారంభించిన తర్వాత వివిధ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు అనేది ప్రారంభించడం జరిగింది. ఒకసారి దీని పరిస్థితి చూస్తే కనుక రాష్ట్రంలో అన్నా క్యాంటీన్కి సంబంధించి ఇక్కడ ప్రారంభమైన మొదటి క్యాంటీన్ చూస్తే ఇప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా తీసివేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడున్న క్యాంటీన్ మొత్తాన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ ఏదైతే ఒక షెడ్ అనేది పర్మనెంట్ షెడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే ఆ షెడ్డుకు సంబంధించిన ఆనవాలు ఒక శిలాఫలకం తప్పితే ఆ షెడ్డుకు సంబంధించిన ఆనవాలు ఇక్కడ ఎక్కడా కనపడిన పరిస్థితి కూడా ఉంది. దాంతోపాటు ఈ మొత్తం కూడా దీని చుట్టుపక్కల ఉన్న మొత్తం కూడా కంప చెట్లు అనేవి పూర్తిగా పెరిగిపోయిన పరిస్థితి కూడా ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్న ముందు ఇది మొత్తం కూడా శుభ్రం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే ఇది ఇప్పుడు బయటికి కనిపించే విధంగా కూడా కనిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ అన్నా క్యాంటీన్ దుస్థితిని మనం చూస్తే చాలా బాధాకరమైన దృశ్యంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలకు 5 రూపాయలకే భోజనం పెట్టేందుకు ప్రారంభించిన మొదటి అన్నా క్యాంటీన్ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని అన్నా క్యాంటీన్ని ప్రాధాన్యతగా తీసుకున్నా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అనేవి అన్నింటినీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా 100 రోజుల కార్యాచరణ అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇదివరకే గతంలో అంటే 2014 నుంచి అంటే 2016లో దీన్ని ప్రారంభించడం జరిగింది. 2016 నుంచి 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని అన్నా క్యాంటీన్లు నిర్మాణం జరిగినాయి, ఎన్ని నిర్మాణం చేయాలి, వాటికి ఎంత నిధులు కేటాయించాలి, ఏ భోజనం అంటే గతంలో పెట్టినప్పుడు 5 రూపాయలకి ఉదయం పూట టిఫిను అలాగే మధ్యాహ్నం భోజనం అనేది అందిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు దాన్ని కొంచెం ఎక్స్ట్రాగా అంటే సాయంత్రం కూడా భోజనం పెడతామని కూడా ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి 3 పూటల అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల ఎలాంటి ఆహారం అందించాలనేది మొత్తం కూడా ఒక 100 రోజుల్లో పూర్తి చేసి నివేదికతో అన్నా క్యాంటీన్ ప్రారంభించేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఈ మొదటి అన్నా క్యాంటీన్ కూడా క్లీన్ చేసి దీన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తారా లేకపోతే ఇంకొక అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేస్తారనేది తెలియాల్సి ఉంది. కెమెరామెన్ అద్బాస్తో మల్లికార్జున, అమరావతి.